దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవుని వాక్య లేఖనంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంగతిని మనం చూస్తున్నాం. ప్రభు అపోస్తులుడైన దైవజనుడు పౌలు గారి ద్వారా ఫిలిప్పీ సంఘాన్ని బలపరుస్తూ ఒక మాట వ్రాయించారు. ఏమని అనంటే, సహజంగా మానవ జీవితాలలో సంభవించేటువంటి చింత ఏదైతే ఉన్నదో దానిని గురించి ప్రభు చాలా తేటగా ఒక మాట చెబుతూ ఉన్నారు. ఏమనంటే, దేనిని గూర్చి మీరు చింతపడొద్దు అని ప్రభు తన దివ్యవాక్య లేఖనములో మనల్ని బలపరుస్తూ ఈ మాటను రాయిస్తూ ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా వాక్యపు లోతుల్లోకి మనం వెళ్తే గనుక బైబిల్ లేఖనములో చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు ఉన్నాయి. ఈ చింత అనేది ఎవరి జీవితానికైనా సహజమే. దేవుని వాక్య ప్రకారము నడుస్తున్నటువంటి విశ్వాసుల జీవితాల్లో సహజంగా సంభవిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో నడుస్తున్న, దేవునితో సహవాసం చేస్తున్న ఆయన శిష్యుల జీవితాల్లోనే కొన్నిసార్లు ఈ సందర్భాలు, ఈ సంగతులు చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తాయి. ఇంకా చాలామంది తమకున్నటువంటి పనిపాట్ల నిమిత్తమై, వ్యక్తిగతమైన అవసరాల నిమిత్తమై చింతపడే వాళ్ళు కూడా కొందరున్నారు. అయితే రెండు సంగతులు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము 40వ వచనాన్ని మనం చదువుకుందాం. మార్త విస్తారమైన పని పెట్టుకున్నట చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుము అనేను. దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే తన వ్యక్తిగతమైన అవసరత నిమిత్తమై, తన వ్యక్తిగతమైన పనుల నిమిత్తమై, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వంట కార్యక్రమము కొరకు. అంటే ఈమె దేని కొరకు చింతపడుతుంది అని అంటే వంట చేయటానికి చింతపడతా ఉంది. ఎందుకనంటే చాలా రకాలైన వంటకాలు నేను వండాలి, అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇన్ని రకాల వంటలు నేను చెయ్యాలి అని అంటే ఎలాగూ తనకు అర్థము కాక ఆమె ఏం చేస్తూ ఉంది అని అంటే ఈ పరిస్థితులను గూర్చి కాస్త చింతపడతా ఉంది. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మన జీవితంలో చింతను కలుగు చేస్తూ ఉంటాయి. మన ముందు ఉన్న భారాలు, మన మీద ఉన్న భారాలు మన మీద ఉన్న ఒత్తిళ్లు కూడా కొన్నిసార్లు మనల్ని చింతపడేటట్టుగా చేస్తాయి. కానీ ప్రభు తన వాక్యం ద్వారా చాలా తేటగా చెప్పిన సంగతి ఏమిటి అని అంటే, మీరు చింతపడొద్దు అని ప్రభు ఫిలిప్పీ పత్రిక ద్వారా మనతో మాట్లాడు, దేనిని గూర్చి కూడా మీరు చింతపడవద్దు, కానీ ప్రతి విషయములలో కూడా ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. మరి చింతపడకపోతే ఏం చేయాలండి? మాకున్న భారాలు, బాధ్యతలు, ఈ ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, అవి శారీరకమైనవైనా ఆత్మ సంబంధమైనవైనా వీటన్నిటి నిమిత్తం మేము చింతపడకపోతే ఇంకేం చేయాలి అని చాలామందిలో వస్తున్నటువంటి ప్రశ్న. అయితే ప్రభు తన వాక్యం ద్వారా ఈ మాట తెలియచేస్తున్నాడు. ఏమనంటే, మీరు చింతపడవద్దు అని ప్రభు ఎందుకు చెప్పారు అనంటే, మనము చింతించడం వల్ల బైబిల్లో రాయబడింది, మనం చింతించడం వల్ల మన తల వెంట్రుకలలో ఒక వెంట్రుక యొక్క పరిస్థితిని మనం మార్చలేము, లేక ఒక మనిషిలో ఒక బారు ఎత్తును పెంచలేము, ఒక మిల్లీమీటర్ ఎత్తును మనం తగ్గించలేము. మనం చింతించడం వల్ల ప్రయోజనం ఏమీ కూడా లేదు. చాలా తేటగా వాక్య లేఖనములో ఈ మాటలు రాయబడ్డాయి. అయితే ప్రియ దేవుని పిల్లలారా, దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసిన ఆత్మీయ సత్యం ఏమిటి అని అంటే, చాలా సందర్భాలు మనల్ని అలా చింతలోనికి తీసుకుని వెళ్ళిపోతుంటాయి. మనం అలా కూర్చొని చింతిస్తూ ఉంటాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకు తెలియకుండానే అనుకోని విధముగా మనకు ఎదురవుతున్న ఒత్తిళ్ళు మనకు తెలియకుండానే ఆలోచనలోకి తీసుకుని వెళ్ళిపోతాయి. అలా ఏకాంతముగా ఏకాగ్రతగా తెగ ఆలోచిస్తూ ఉంటాం. ఏంటి అని అంటే, మన మీద ఉన్న సమస్యలు, ఒత్తిళ్ళు మనల్ని చింతించేవారిగా చేసింది, చింతాపూర్వకమైనటువంటి ఆ భావనలోనికి తీసుకుని వెళ్ళిపోయింది. కానీ దానివల్ల ప్రయోజనం లేదు. నీవు చింతించడం వల్ల, దుఃఖపడడం వల్ల ఏ మాత్రము కూడా మన జీవితానికి ప్రయోజనం కలగదు. కానీ దేవుని వాక్యం చెబుతున్నట్లుగా నీకు ఎదురవుతున్న ప్రతి సమస్య, ప్రతి ఇబ్బంది, ప్రతి శోధన, ప్రతి ఇరుకు నిమిత్తమై ఎప్పుడైతే నీవు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి మొరపెడతావో, నీకు ఎదురవుతున్న ప్రతి సమస్య నిమిత్తమై దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తావో, అప్పుడు ఖచ్చితముగా నీ ప్రార్థన, నీ విజ్ఞాపన, నీ మొరలను ఆలకించి నీ ఉన్న ఆ చింతా సంబంధమైన అనుభవాల నుంచి దేవుడు నీకు విడుదలను కలిగిస్తాడు. ఈ మార్తమ్మ తన ముందు ఉన్నటువంటి పనుల నిమిత్తమై కంగారు పడుతూ యేసు ప్రభు ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు ముందుగానే ఆయన పాదాల చెంత కూర్చుని ఆయన వాక్యాన్ని వినటానికి వేగిర పడుతూ ఆయన మాటలు వింటున్నటువంటి మరియమ్మ మీద ఒక నేరాన్ని మోపుతూ ఉంది. ఏమనంటే, ఈమెకు అసలు చింత లేదా, బోధ కూడా నీకు చింత లేదా, ఇన్ని పనులు నా ముందుంటే మీ ఇద్దరు కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నారు ఏంటి అనే భావంతో ఆమె మాట్లాడినప్పుడు ప్రభు అన్నారమ్మా, ఉత్తమమైనది, కావలసింది, పనికొచ్చేది, ప్రాముఖ్యమైనది ఒకటే. ఆ పని మరియమ్మ చేస్తూ ఉంది. నీవు విస్తారమైన పనులు పెట్టుకుని ఈ పనులు ఏమవుతాయో అని చెప్పి చింతపడుతున్నావు. కొంతమంది చూడండి, దేవుని సన్నిధిని వదిలేస్తారు, దేవుని సన్నిధిలో జరుగుతున్న ప్రార్థన విడిచిపెట్టేస్తారు. కానీ వీళ్ళ వ్యక్తిగతమైనటువంటి పనుల నిమిత్తం ఎంత చింతపడిపోతారో. కొంతమంది చూడండి, దేవుని సన్నిధికి రావటం కూడా, నేను ఒక ఆమెను అడిగాను, అమ్మా ఏంటి నువ్వు దేవుని సన్నిధికి రావట్లేదేంటి, వచ్చినా సరిగా రావట్లేదని అంటే, అదేనండి మా ఆయన గారికి భోజనం వండాలి, ఆ భోజనం వండేసి వచ్చేపోయావా? లేదండి ఆయన వచ్చేసరికి నేను భోజనం పెట్టాలి అంటే, ఈమెకి భోజనం వండడానికి ఒక చింత, ఆ భోజనం వడ్డించడానికి ఇంకొక చింత. ఈమెకు కలిగిన ఈ చింతలన్నీ ఏం చేస్తానంటే దేవుని సన్నిధి నుంచి దూరం చేసేస్తాను. ఆ సందర్భాన్ని బట్టి ఏం ప్రభు, ఇది నా వ్యక్తిగతమైనటువంటి ఆహార సంబంధమైన ఈ విషయంలో ఇంత చింత నాకు ఎదురవుతూ ఉన్నప్పుడు నేను ఏం చేయాలి అనే ఆలోచన నీలో కలిగినప్పుడు, వాక్యములో సెలవిచ్చినట్లుగా ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేస్తే, ఒకవేళ ఈ ప్రశ్న సంధించినప్పుడు సమాధానం చెప్పినటువంటి ఆ తల్లే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుంటే, అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఈమెకు ఎదురవుతున్న చింత, భోజనమే పెట్టాలా, వండాలా, దేవుని సన్నిధికే వెళ్ళాలా, అర్థం కాని ఈ చింతలో దేవుడు ఖచ్చితంగా ఒక సమాధానాన్ని ఆమెకి ఇచ్చేవాడే. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, నేను మాట చెప్తున్నాను, కొంతమందికి వీటి పట్ల ఉన్నటువంటి చింత దేవుని సన్నిధికి వెళ్ళటంలో ఉండదు. అయ్యో నేను ప్రార్థనకు వెళ్ళలేకపోతున్నాను, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నాను, వాక్యాన్ని వినలేకపోతున్నాను, దేవుని దర్శనాన్ని చూడలేకపోతున్నాను, దేవుని ప్రత్యక్షతను చూడలేకపోతున్నాను, దేవుడు నాతో మాట్లాడట్లేదనే చింత లేదు. వంట చేసుకోలేదనే చింత, ఉద్యోగానికి వెళ్ళలేదనే చింత, ఏదో సంపాదించలేదనే చింత, ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి తప్ప అయ్యో నేను ప్రార్థన చేయట్లేదు, ఉపవాసం ఉండట్లేదు, దేవునితో సహవాసం చేయట్లేదనే చింత కొందరిలో కనబడట్లేదు. ఉండవలసినది అది. అయితే ప్రియ దేవుని పిల్లలారా, దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా ఈమె విస్తారమైన పనుల నిమిత్తమై చింతపడుతున్నప్పుడు ప్రభు ఆమెను గద్దించారు. మరొక సందర్భాన్ని మనం గమనిస్తే కనుక చూడండి, బైబిల్ మార్కు సువార్త 4వ అధ్యాయం 38వ వచనంలో కొన్ని మాటలు రాయబడ్డాయి. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనేది. వాస్తవంగా యేసు ప్రభు ఎక్కడా కూడా నిద్రపోయినట్లుగా బైబిల్ లేఖనంలో రాయబడలేదు. కానీ ఒక చోట మాత్రం ఆయన ఆ ప్రయాణం చేస్తున్న దోణి అమరమున పడుకుని నిద్రపోతున్నట్లుగా, కాస్త అలా విశ్రాంతి తీసుకున్నట్లుగా బైబిల్లో రాయబడింది. ఇలా విశ్రాంతి తీసుకుంటున్నటువంటి ఈ సందర్భంలో జరిగిన ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటి అని అంటే, సడన్గా ఉన్నట్టుండి ఆ దోణిలో తుఫాను చెలరేగి ఇక పరిస్థితి ఎంతవరకు వచ్చింది అని అంటే, ఆ దోణిని నీళ్లు నింపివేసి నీళ్లే దోణిలోకి వచ్చేసినాయి. ఇక మునిగిపోయే ప్రమాదంలోకి వెళ్ళిపోయారు. భయంకరమైన గాలి తుఫాను చెలరేగుతూ ఉంది. అప్పుడు తన శిష్యులు ఏమన్నారంటే, బోధకుడా, నీకు చింత లేదా, మేము నశించిపోవచ్చున్నాము, అంటే ఇక చనిపోతాము అనేటువంటి భయం వారికి కలిగింది. కలిగినప్పుడు యేసు ప్రభుతో శిష్యులు అంటున్నారు, ఆయనను వెంబడిస్తూ ఆయనతో పాటు ఉంటూ ఆయన పిలుపును అంగీకరించి ఆయనతో పాటు కలిసి సువార్తను చేయటానికి సిద్ధపడిన శిష్యులే ఒకానొక రోజు వారి మీదకు వచ్చిన ఈ ప్రమాదభరితమైన సందర్భాన్ని బట్టి వారు చింతపడుతున్న విషయాలు మనం ఇప్పుడు చదువుకున్నాం. నీకు చింత లేదా అని బోధకునితో చెబుతున్నప్పుడు ఆయన లేచి గాలిని గద్దించి సముద్రమును నెమ్మలపరిచిన సందర్భంలో శిష్యులు ఆశ్చర్యపోయారు. కొన్నిసార్లు మన జీవితాల్లో ఇలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. తుఫాను వంటి సందర్భాలు, సమస్యలు మనల్ని ముంచేస్తూ ఉంటాయి, శోధనలు మనల్ని ముంచేస్తూ ఉంటాయి. ఆర్థికమైనవి, ఆత్మ సంబంధమైనవి, పరిశుద్ధతకు సంబంధించినవి, ఇవన్నీ కూడా మనల్ని ముంచేస్తూ ఉంటాయి. మనల్ని ముంచివేసి ఊపిరాడకుండా చేస్తూ ఉంటాయి కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని శోధనలు, కొన్ని తగాదాలు, కొన్ని ఇరుకులు, ఇవన్నీ కూడా మన జీవితానికి నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా చేసేస్తాయి. అందుకే ప్రియ దేవుని పిల్లలారా, దైవజనుడిగా నేను ఒక మాట చెబుతూ ఉన్నాను. ఇలాంటి సందర్భాలే మిమ్మల్ని ముంచుకొస్తున్నా, లేక తుఫానుల వలె అలజడి వలె మీ మీద పడుతూ ఉన్నా, ఆ సందర్భాలు ఖచ్చితంగా మనకి చింత కలుగుద్ది. మనం ఏమైపోతాం, మన జీవితం ఏంటి, మన పరిస్థితులు ఏంటి, నా కుటుంబం ఏంటి, నా దాంపత్యం ఏమిటి, నా ఉద్యోగం ఏమిటి, నా వ్యాపారం ఏమిటి, లేక ఈ అప్పుల సంగతి ఏంటి, ఎలా తీర్చాలి అనేటువంటి ఈ ఆరోగ్యం సంగతి ఏంటి. కొన్నిసార్లు ఎదురవుతున్న అనారోగ్య పరిస్థితులు చింతను కలుగు చేస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మన ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ప్రభు చాలా ప్రేమతో, ప్రేమ కలిగిన ఆ ప్రభు చెబుతున్న మాట ఏమిటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, చింతపడవద్దు, దేనిని గూర్చి చింతపడవద్దు, ఎందుకంటే నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యి. బైబిల్లో రాయబడిన సంగతులు ఇవి. నీకు ఎదురవుతున్న ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఏ సమస్యతో నువ్వు సతమతం అవుతున్నావు, గలిబిలవుతున్నావో, ఏ సమస్య నీ మీద తుఫాను వలె, ఏ సమస్య నీ మీద అలజడి వలె, నీళ్ల వలె నిన్ను ముంచివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉందో, దాని నిమిత్తమే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి. ఫిలిప్పీ పత్రికలో మనం ఈ సంగతులు చదువుకున్నాం. ఏమని అంటే, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవుని తెలియచేయండి. చింతపడే దానికన్నా ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, యాచనలు ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో సమర్పించండి అని ప్రభు తన లేఖనం ద్వారా తెలియచేస్తారు. ఒకవేళ ఇలాంటి చింత సంబంధమైన అనుభవాలు ఆలోచింపచేసేవి, మానసికమైన ఒత్తిడిని తీసుకుని వచ్చేవి, మీరు మోయలేని భారాలు, బరువులు, అనుకోని సంఘటనలు, సందర్భాలు మీ జీవితానికి ఎదురవుతూ ఉంటే ఖచ్చితంగా మీరు దేవుని సన్నిధిలో మోకరించి మీ చింత, మీ బాధ, మీ శ్రమ, మీ ఇబ్బంది ప్రభుతో చెప్పండి, మనుషులతో కాదు. మనుషులు చెప్తే అది ఇంకా 2 రెట్లు పెరుగుద్ది తప్ప తరగదు. దేవునితో చెప్తే ఆ బాధ, ఆ సమస్య, ఇరుకు, ఇబ్బంది నుంచి మన జీవితాలకి విడుదల కలుగుద్ది. కనుక వీటి నిమిత్తమై మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. మనకు ఎదురవుతున్న ప్రతి ఈ పరిస్థితిని బట్టి ఆయన సన్నిధిలో మోకరిస్తే ఖచ్చితంగా మనం అద్భుతాన్ని చూస్తాం. దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేస్తాడు. చింతా సంబంధమైన అనుభవాల్లో ఉండి ఈ మాటలు నేను మీతో చెబుతున్నాను. ఎందుకనంటే మనం ప్రార్థన విజ్ఞాపనలు చేస్తేనే ఈ పరిస్థితులు మార్చబడతాయి. ఆనంద సమాధానకరమైనటువంటి సంతోషాలు మన జీవితాల్లో కలిగిస్తాయి. ఇది ప్రార్థన ద్వారానే సాధ్యం. దేవునితో వ్యక్తిగతమైన సమయాన్ని, గదిలోనికి వెళ్ళి రహస్యము ఏకాంత సమయాల్ని గడుపుట ద్వారా మాత్రమే ఈ కార్యాలు మనం పొందగలం. అలాంటి ధన్యత ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించినట్లయితే. దయామయుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. దేనిని గూర్చి మేము చింతపడుతున్నామో వాటన్నిటి నిమిత్తమై మీరు చింతపడవద్దు అని మమ్మల్ని ధైర్యపరిచారు. కనుక మేము చింతించడమే కాకుండా మా చింత యావత్తు మీ మీద వేయటానికి, మా పనుల భారాన్ని మీ మీద మోపటానికి ప్రార్థన ద్వారా, విజ్ఞాపనల ద్వారా, యాచనల ద్వారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా మీ సన్నిధిలో ప్రభు మా చింత యావత్తు మీ మీద వేయటానికి నేనైతే ప్రభు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ నా చింత యావత్తును, నాలో ఉన్న ఆ భయంకరమైన శ్రమ, శోధన, ఇరుకు, ఇబ్బంది, ఈ చింతను మీ మీద వేస్తున్నాను ప్రభు. కనుక మీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు అయినను ఈ విధంగా బ్రతికించి క్షేమముగా మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా చింత యావత్తు మీ మీద వేసినప్పుడు మా ఉద్దేశాలు, మా యొక్క ఆలోచనలు, మాకున్న సమస్యలు మా మీద నుంచి మీ ద్వారా తొలగించబడతాయని మీ లేఖనం సెలవిస్తాం. కనుక ప్రార్థన చేస్తూ ఉన్నాను. మాకున్న చింత నుంచి విడుదలను, విమోచనను కలిగించి సమాధానము, నెమ్మది, సంతోషకరమైన మార్గం వైపు మమ్మల్ని నడిపించి బలపరచమని వేడుకుంటూ విజ్ఞాపన చేస్తూ మీ సహాయాన్ని కోరుకుంటూ త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామం పేరట వినయము గడిగి ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. మన తండ్రి దేవ కుమారుని కృప, పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకు సదాకాలము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. Praise the Lord, praise the Lord.